తప్పుడు బోధకుల్లో చలనం ఆరంభమైంది. అందుకు నాకు సంతోషంగా ఉంది. ఏది ఉద్దేశించామో అది నెరవేరడం ఆరంభమైంది. We are happy and we praise God for this. ఇది మా గొప్పతనం కాదని ప్రభు గొప్పతనం అని నేను ఆయన్ని కీర్తిస్తున్నాను. తప్పుడు బోధకుల్లో చలనం ఆరంభమైంది. అందుకు నాకు సంతోషంగా ఉంది. ఏది ఉద్దేశించామో అది నెరవేరడం ఆరంభమైంది. We are happy and we praise God for this. ఇది మా గొప్పతనం కాదని ప్రభు గొప్పతనం అని నేను ఆయన్ని కీర్తిస్తున్నాను. తప్పుడు బోధకుల్లో చలనం ఆరంభమైంది. అందుకు నాకు సంతోషంగా ఉంది. ఏది ఉద్దేశించామో అది నెరవేరడం ఆరంభమైంది. We are happy and we praise God.